లిఫ్ట్ నా టైం బాగున్నట్లేదు ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు ఇప్పుడు వీడితో లిఫ్ట్ లో వెళ్ళడం అవసరమా ఈ ఎలా ఉన్నాడు తోడు అది మమ్మీ కిషోర్ గడు హింసం చేస్తున్నాడు మెయిల్ లో కదరా అది సరే ఈరోజు పాస్పోర్ట్ కి వెళ్ళాలి ఒకదాన్ని వెళ్ళాలంటే భయం వేస్తుంది నువ్వేమో రాలేవు పోనీ తీసుకెళ్ళచ్చు కదా ఎవరు వస్తారు ఎవరు పనులు వాడుకున్నాయి పోనీ నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు నేనేదో వర్చొమ్ము తినేస్తున్నట్టు చూసావా నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు పెళ్లేని వాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడు సో ఫుల్ సేఫ్ జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు పద వెళ్ళి అడుగుదాం అందుకనే నా ఓరను ఒక్కసారి స్నానం చేయాలి నేను ఎంత ఉల్లాసంగా ఉన్నాను ఎంత ఉత్సాహంగా ఉన్నాను కమ్మటి కమ్మ ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్లే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా వెళ్ళి మాటరే నా వల్ల కాదురే ఆడు రెంటోళ్ళు అంటునే పురుగులు పురుగుల కంటే చూస్తున్నాడు బా ఎందుకు ఆడనేమో చెప్పండి ఆంటీ మీ మీద సారీ వన్ మినిట్ ఓకే సో చెప్పానా వీడి దగ్గర చాలా ఎద్ద భేషాలు ఉన్నాయని ఇదేంటి అలా మంది వచ్చింది చెప్పండి ఆంటీ ఏం లేదు బాబు మా శ్రీయాన్ని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది

ఇక్కడ తినేది ఎక్కడ తిన్నా ఇక్కడికి కదా రావాలి సరే కానీ ఆంటీ ఏమన్నా ఫీల్ ఏంటో నాకే తెలియజే అది మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా తీసుకెళ్లొచ్చు ఒకదాన్ని అంటించుకున్నందుకే పేకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేల్తున్నాం మళ్ళీ ఇంకోటో బయలుదేరాడండి పెద్ద సార్ గారు ఎప్పుడు వస్తారని తెరచో కూర్చుంటారు ఇంటి తలుపులు అబ్బే ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది లవ్ కాదు సర్లే వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతాం ఎప్పుడు నేను చచ్చాగా ఏ హ్యాంగ్ అవర్ ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్ చేద్దాం చూద్దాం ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా ఎంత అందగుందో ఎప్పుడు చూడలేదు అది బయటకు సిటీ అన్నా ఆ బండి దగ్గరికి పోనీ అన్న ఇంట్లో దిగ్రే ఆయల కర్ర తీసుకొని అప్పుడు వచ్చాడన్నా ఆబండి ఆబండి అన్నా ఎవరిపోయాడా ఇక్కడ చొచ్చాడు బీడు ఇక్కడ నేర్చుకుని పెడతాను చూసి చూపించకుండా హాయ్ శ్రీ ఫార్ దౌత్ వస్తుంది అది కొత్త కొత్త కాన్సెప్ట్ ఇస్తుంది నాకు నోపు లేదు నువ్వు నిసొచ్చాయి వైఫ్ ఇక్కడే ఉంటున్నావా ఆ రోజు అలా ఆనందకు సారీ యార్ యాక్చువల్లీ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం శ్రీ నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను చూడు నా మీద దొరిని ఇష్టాన్ని నీ మే పెట్టు కనీసం నీ కెరీర్ అన్న బాగుంటుంది ఇలా లవ్లు గివ్లు అంటు నా చుట్టూ తిరక్కు నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి మీ సార్ చెప్పాలా చెట్లు అనమాట నమ్మొచ్చు మమ్మీ ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను నన్ను రమ్మని అడక్కు కావాలంటే నువ్వు వెళ్ళు మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది సరే నేనే అడుగుతా మీరు ఏం చేస్తుంటారు అసిస్టెంట్ డైరెక్టర్ ఇంట్లో మా ఊడికి బయట డైరెక్టర్ కొంచెం మీ బావని పిలుస్తారా శ్రీ శ్రీ శ్రేయా చెప్షే ఇఫ్ యు డోంట్ మైండ్ ఈ రోజు అన్న కొంచెం పాస్‌పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా ఇట్స్ ఓకే ఐ విల్ కమ్ సారీ మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేస్తుంటే ఉంటే హే నో ప్రాబ్లం పర్లేదు ఓకే హే శ్రియా yes కొంచెం మనం మన మోటార్ ఏమను చెప్తారా ఇవాలన్న ఫుల్ గా స్నానం చేస్తాను షూర్ థాంక్యూ